కమిటీ ప్రజలకు ముఖ్య గమనిక కమిటీ సర్కిల్ పరి ప్రజలందరికీ కూడా మా పోలీస్ వారి విజ్ఞప్తి మైనర్ డ్రైవింగ్ మైనర్ డ్రైవింగ్ అనేది చాలా డేంజరస్ సో మైనర్ పిల్లలకు తల్లిదండ్రులు బైక్ ఇస్తే తల్లిదండ్రుల మీద కేసు అవుతుంది చాలా జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే మైనర్ పిల్లలు డ్రైవింగ్ చేస్తే అతను వచ్చిరాని డ్రైవింగ్ తోటి రోడ్ మీదకి వెళ్ళి ఎలాంటి సూచనలు లేకుండా ఎలాంటి జాగ్రత్తలు వహించకుండా డ్రైవింగ్ చేస్తే అతను ఏదో ప్రమాదం జరుగుతున్నాయి ప్రమాదాలు జరగడం వల్ల ఎదుటి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది మీకు కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా ఉండాలి నిన్ననే ఒక ఇన్సిడెంట్ జరిగింది సూర్యాపేట జిల్లాలో మెల్లకు మెల్లచెరువు మెల్లచెరువు మండలంలో ఒక ఊర్లో ఒక పిల్లవాడు తల్లిదండ్రులు బయటికిస్తే పిల్లవాడు రోడ్డు మీదకి వెళ్ళి క్లారి కింద పడి చనిపోవడం జరిగింది సో దీంట్లో తల్లిదండ్రులకు బాధపడాల్సి వస్తుంది కాబట్టి మైన పిల్లలు ఎవరు కూడా పనులు ఇవ్వద్దు ఇస్తే మీద కూడా కేసు అయితే మాకు మేము ఎక్కడైనా కనపడితే మేడం పిల్లలు వాళ్ళ తల్లిదండ్రుల మీద కేర్ చేస్తాం జాగ్రత్తగా ఉండాలని కోరుతున్నాం అదేవిధంగా అదేవిధంగా వేరే వాహనాలు నడిపించేటప్పుడు ఖచ్చితంగా డాక్యుమెంట్స్ కలిగి ఉండాలి లైసెన్స్ ఆర్సీ ఇన్సూరెన్స్ ఈ మూడు అదేవిధంగా పెద్ద వెహికల్ కూడా పర్మిట్స్ అన్ని ట్యాక్స్ అన్ని ఖచ్చితంగా ఉండాలి ఈ టూ వీలర్స్ మాత్రం ఈ మూడు డాక్యుమెంట్స్ అదే విధంగా హెల్మెట్ ఇవన్నీ ఉంటే అతను సురక్షితంగా ప్రయాణం చేయగలుగుతాడు ఎందుకంటే ఒక లైసెన్స్ ఇన్సూరెన్స్ ఆశ లేకుంటే అతనికి రేపు ఏదైనా జరగడం జరిగినప్పుడు ఒక్క రూపాయి కూడా అతనికి రాదు ఇవన్నీ డాక్యుమెంట్స్ ఉంటే అతని ఫ్యామిలీకి ప్రొటెక్షన్ ఉంటే ఏదైనా జరగడం జరిగినప్పుడు అతని ఫ్యామిలీకి కానీ అతనికి కానీ ఇన్సూరెన్స్ అనేది లభిస్తుంది కాబట్టి ఇన్సూరెన్స్ ఖచ్చితంగా ఉండాలి లైసెన్స్ ఉండాలి ఆర్సి ఉండాలి ఇవన్నీ ఖచ్చితంగా పెట్టుకుంటేనే మీకు సేఫ్టీ అదేవిధంగా మేము వెహికల్ చెక్కింగ్ చేసినప్పుడు కూడా ఈ డాక్యుమెంట్స్ అన్ని చూపించారు అనుకోండి చిలా లేకుండా సో ఇవన్నీ దగ్గర పెట్టుకోవాలని కోరుతున్నాం ఉన్నాం అదేవిధంగా తాగిన అడిపియోగ్యం రంకం డ్రైవ్ చేస్తే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటాం ఎందుకంటే ఎదుటి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది మీకు ఇబ్బంది అవుతుంది తాగిన తర్వాత ధైర్యం వస్తుంది